హాయ్ అండి, నేను మీ కుస్మాని. కుసుమాస్ కిచెన్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో సింపుల్గా చేసుకునేటువంటి చికెన్ కర్రీ చూపించబోతున్నాను. ఈ సింపుల్గా చేసుకునేటువంటి చికెన్ కర్రీ పల్లెటూరులో ఎక్కువగా ఇలా చేసుకుంటూ ఉంటారు. పెద్ద ఆర్భాటం ఏమి లేకుండా చాలా సింపుల్గా చేస్తారు. అంతేకాదండి, ఇలా సింపుల్గా చేసుకునే ఈ కూర ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేనమాట. మరి మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఆ టేస్ట్ ఏంటో మీకు తెలుస్తుందన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఈ ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత మరి కొద్దిగా ఆవాలు వేసేద్దాం. తర్వాత వెల్లుల్లిపాయ చిదగొట్టుకుని దాన్ని కూడా వేసేయాలి. ఆ తర్వాత ఎండుమిర్చి చక్కగా ఈ విధంగా రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. చికెన్ కర్రీకి ఈ పోపు ఏంటా అని ఆలోచిస్తున్నారా? ఇలా పోపు పెడితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. దాంట్లోనే ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని దాన్ని కూడా వేసేసుకోవాలి. చక్కగా దోరగా వేపేసుకోవాలి తాలింపుని. దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం కడిగి శుభ్రం చేసి ఉంచుకున్నటువంటి చికెన్ వేసేద్దాం. చికెన్ కడిగేటప్పుడు ఎప్పుడైనా సరే లావు ఉప్పు మరి కొద్దిగా పసుపు కూడా వేసి కడగండి, నీసు వాసన లేకుండా శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మసాలా పసుపు వేసేసుకున్నాను. ఆ తర్వాత తగినంత ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలి. కారం తినే వాళ్ళని బట్టి చూసి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేయాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగా చికెన్ని వేపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కూరని మగ్గనిద్దాం. చూసారా, మూత తీసి చూస్తే చక్కగా చికెన్లో ఉన్నటువంటి ఆ నీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండే రెండు చిన్న టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు చూడండి, చక్కగా చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకుందాం. ఈ విధంగా ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే గ్రేవీ కొద్దిగా చిక్కగా వస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది, టమాటా కూడా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకుందాం. చూసారు కదా, కూర ఉడుకుతూ ఉంటే పైకి ఈ విధంగా నూనె తేలుతూ ఉంటే ఆల్మోస్ట్ కూర అంతా ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, మరి కొద్దిగా మిరియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకునేటువంటి ఈ కూర చపాతీలో, పుల్కాల్లోకి, రైస్లో కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా కట్ చేసి ఉంచుకున్నటువంటి కొత్తిమీరని, కరివేపాకును కూడా వేసేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా.